అత్తయ్య గారు.
చెప్పు హారిక.
రేపు టిఫిన్కి ఉప్మా చేయమంటారా అండి, లేకపోతే చపాతి చేయమంటారా?
ఇది అడిగింది నేనెందుకు చెప్తాను? ఇది ఏమడిగినా రివర్స్లోనే చెప్తాను. అబ్బా, ఉప్మా వద్దు, చపాతీ చేసేయి.
అలాగే అత్తయ్య గారు. అత్తయ్య గారు కాఫీ తాగుతారండి?
అబ్బా, కాఫీలు టీలు వద్దు, ఇవాళ చాలా ఎండగా ఉంది, పళ్ళరసం ఏమైనా పట్రా.
అలాగే అత్తయ్య గారు. అత్తయ్య గారు గుడికి వెళ్దామండి.
గుడికొద్దులే, పార్కుకు వెళితే పిల్లలు కూడా ఆడుకుంటారు కదా, పార్కుకు వెళదాం.
అలాగే అత్తయ్య గారు. అత్తయ్య గారు, ఆయన ఈ రెండు చీరలు నా కోసం తెచ్చారండి. ఇందులో ఏదైనా ఒకటి తీసుకోమన్నారు. నాకు ఈ చీర బాగా నచ్చిందండి. మీకు ఏది నచ్చిందో చెప్పండి.
నీకు పసుపు రంగు చీరలు చాలా ఉన్నాయి కదా, పసుపు రంగు చీర, ఆ వంగపండు రంగు చీర ఎంత బాగుందో చూడు, అది కట్టుకో, అది నీకు చాలా బాగుంటుంది.
అవునండి, ఇదే బాగుందంటారా? మీరు ఈ చీర చెప్తారని నాకు తెలుసండి, అందుకే ఈ చీర నాకు నచ్చిందని చెప్పాను. అమ్మయ్యా. ఏమండి ఏమండి, అర్జెంటుగా న్యూస్ పేపర్ ఇవ్వండి.
ఏంటి ఇంకా ఎంత వెనకబడి ఉన్నావేంటి? ఏ కాలంలో ఉన్నావు నువ్వు? ఇదిగో ఐఫోన్ తీసుకుని న్యూస్ పేపర్ ఇంకాను.
నేను అడిగింది ఇవ్వరా? చెప్తాను నన్ను మీ పని.
ఏంటి ఇంత విసుగ్గా వంటిట్లోకి తీసుకెళ్ళింది ఫోను? అసలు ఏం చేస్తోంది? వసే వసే ఐఫోన్ తోటి బొద్దింకలు కొడుతున్నావేంటి?
ఇప్పుడు తీసుకోండి మీ ఫోను.
భార్య ఏదడిగినా మారు మాట్లాడకుండా ఇవ్వాలి. అతి తెలివి చూపించరాదు, సలహాలు ఇవ్వరాదు. మగవారు ఆఫీసులోనే హీరోలు, ఇంట్లో కాదు.
హారిక, ఇలా ఇవ్వు, నేను గదులు తుడుస్తాను.
నేను తుడుస్తాను అత్తయ్య.
నువ్వు వెళ్ళ.
సరే అత్తయ్య.
అమ్మా, గదులు తుడుస్తున్నాను, కోడలు ఇంట్లోనే ఉంది.
సరే అయితే నేను తర్వాత చేస్తా.
అమ్మో, ఈవిడ నేరాలు చెప్పేస్తుంది నా మీద.
Few moments later.
ఇలా ఇవ్వు, నేను మడత పెడతాను.
పర్వాలేదు అత్తయ్య, నేను మడత పెడతాను.
నువ్వు వెళ్ళి అంట్లు తోము.
అలాగే అత్తయ్య.
వదినా, బట్టలు మడత పెడుతున్నాను, కోడలు ఇంట్లోనే ఉంది. హారిక.
అత్తయ్య.
అంట్లు నేను తోముతాను, నువ్వు వెళ్ళు.
పర్వాలేదు అత్తయ్య, నేను తోముతాను.
ఏం పర్వాలేదు, అంట్లు నేను తోముతాను, నువ్వు వెళ్ళు.
అయ్యో పర్వాలేదు అత్తయ్య. ఏంటో. అలాగే అత్తయ్య.
నేను అంట్లు తోముతున్నాను, కోడలు ఇంట్లోనే ఉంది. నేను మళ్ళీ మాట్లాడతానే.
అబ్బా, ఈ అత్తయ్య ఏంటో ప్రతి పని ఫోన్లో చెప్పాలా?
అమ్మయ్యా, పనంతా అయిపోయింది.
అత్తయ్య, పనులన్నీ నేనే చేస్తాను అత్తయ్య. అత్తయ్య, పనులన్నీ నేనే చేస్తాను అత్తయ్య.
ఏమే, నేను ఎందుకు చెయ్యొద్దు పని?
ఈ పనులన్నీ నేను చేస్తుంటే మనకే తెలుస్తుంది, కానీ ఇవే పనులు మీరు చేస్తుంటే మాత్రం ఊరందరికీ తెలుస్తుంది అత్తయ్య.
మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి.
ఏంటమ్మా హారిక?
అత్తయ్య గారు, ఇంట్లో పనంతా చేసేసానండి, వంట కూడా చేసేసాను. మా ఫ్రెండ్ వాళ్ళు పెళ్లికి పిలిచారు కదండి, ఈ రోజు పెళ్లి కూతురు చేస్తున్నారు. వెళ్ళిరానా?
పర్వాలేదు, నువ్వు వెళ్ళిరా.
A few moments later.
అయ్యో, చాలా లేట్ అయిపోయింది. అత్తయ్య గారు ఏం చేస్తున్నారో ఏంటో. అత్తయ్య గారు, చాలా లేట్ అయిపోయిందండి, ఇప్పుడే వంట అది చేసేస్తానండి.
మేమందరం సాయంత్రం టీ తాగేసేము, పలహారం తినడం కూడా అయిపోయింది. నువ్వు తినేసి పడుకో.
మీరు ఎంత మంచివారండి అత్తయ్య గారు. పాపం మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను కదండి.
రోజు నువ్వే చెయ్యాలని ఏమైనా రూలుందా? ఇవాళ నేను చేశాను.
అయితే అత్తయ్య గారు, రేపేమో సంగీత్ ఉందండి, ఎల్లుండేమో మెహందీ ఫంక్షన్ ఉందండి, ఆ తర్వాత రోజు డీజే ఉందండి, ఆ తర్వాత పెళ్లి. ఇలా వారం రోజులు ఒకదాని తర్వాత ఒకటి ఫంక్షన్లు ఉన్నాయి, వెళ్ళొచ్చేస్తానండి.
ఆ.
సాంబా, ఈ సామెతలన్నీ గుర్తు పెట్టుకో.
పొద్దు మీద వర్షం పడినట్టు.
రాజుని చూసిన కళ్ళు మొగుడిని చూసి మొట్టబుద్ధి అయింది.
ఎంత గెలిచి రచ్చ గెలవాలి. వండుకున్నమ్మకి ఒక కూర, ఆడుకున్నమ్మకి 60 కూరలు.
మొగుడు కొట్టినందుకు కాదు, తోడుకోడలు నవ్వినందుకు.
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు.
ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి వెళ్ళిందంట.
మింగమేతికి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అంట.
నోరు మంచిదవుతే ఊరు మంచిదవుతుంది.
గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నట్టు.
కడవంత గుమ్మడికాయ కత్తిపేటకు లోకమంట.
మంది ఎక్కువైతే మజ్జిగ పలసన.
అన్ని ఉన్న విస్త్రీ అణిగిమణిగి ఉంటదంట, ఏమీ లేని విస్త్రీ ఎగిరెగిరి పడుతుందంట.
ఇల్లు ఎక్కి పందిరేసినట్టుంది.
అసలు లేదురా మొగుడు అంటే పెసరపొలగొండ పెళ్ళమా అన్నాడంట.
నీరు పళ్ళ మెరుగు, నిజం దేవుడేరుగు.
సబ్స్క్రైబ్ Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.